Hi friends, ఈరోజు the most anticipated War 2 trailer release అయింది. ఈ ట్రైలర్ ఎలా ఉందో మనం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా యష్రాజ్ ఫిల్మ్స్ ఎంతో ప్రెస్టీజియస్గా ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసింది. అండ్ ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో భాగంగా వస్తున్న సినిమా ఇది. సో ఇది మల్టీ లాంగ్వేజ్ ఫిల్మ్గా రిలీజ్ అవుతుంది, అన్ని భాషల్లో డబ్ అవుతుంది. అండ్ మనకి సాధారణంగా ఈ స్పై యూనివర్స్లో హృతిక్ రోషన్ గారి స్క్రీన్ ప్రెజెన్స్ని బాలీవుడ్లో మ్యాచ్ అయ్యే వాళ్ళే చాలా తక్కువ. అసలు చాలా చాలా కష్టపడతారు వాళ్ళు హృతిక్ని మ్యాచ్ చేయడానికి. అలాంటిది ఎన్టీఆర్ గారికి యాంపుల్ స్కోప్ ఇస్తూ తారక్ ఫుల్ డామినేట్ చేశాడని చెప్పాలి. అండ్ ఇది ఒక్క మాటలో చెప్పాలంటే ఇది కేవలం వార్ 2 కాదు, దీనికి టైటిల్ ఎన్టీఆర్స్ వార్ 2 అని పెట్టచ్చు. ఎందుకంటే ట్రైలర్ మొత్తంలో సాలిడ్ స్కోప్ అంతా కూడా తారక్ గారికి దక్కింది. అండ్ చాలా క్లోజప్ షాట్స్ ఉన్నాయి, చాలా ఎలివేషన్స్ ఉన్నాయి. తారక్ గారు అయితే ఫస్ట్ బాలీవుడ్ సినిమా అయినప్పటికీ కూడా చెత్తకొట్టి పడేశారు. అండ్ కియారా గారికి కూడా, కియారా అద్వానికి కూడా కేవలం గ్లామర్కే కాకుండా ఫైట్స్కి కూడా అవకాశం ఇచ్చారు, అది మనకు ట్రైలర్లో తెలుస్తుంది. అండ్ వీళ్ళిద్దరి మధ్య ఫేస్ ఆఫ్ అయితే బీస్ట్ లెవెల్లో బ్లాస్ట్ అవబోతుందని చెప్పేసి మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే ప్రతి ప్రతి ఫ్రేమ్లో కూడా రిచ్నెస్ కనిపిస్తుంది. ప్రొడక్షన్ వాల్యూస్ అన్నీ కూడా, విఎఫ్ఎక్స్ అన్నీ కూడా బాలీవుడ్ లెవెల్లో ఉన్నాయి. సో హాలీవుడ్ అని చెప్పలేం, మీరు గుర్తుపెట్టుకోండి, బాలీవుడ్ లెవెల్లో ఉన్నాయి. అండ్ మరీ మరీ ముఖ్యంగా ఈ సినిమాకి ప్రమోషన్స్ చాలా ఇంపార్టెంట్ అవబోతున్నాయి. ఎందుకంటే ఈ సినిమా కూలీతో క్లాష్ అవబోతుంది ఆగస్ట్ 15కి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఫ్యాన్స్కి మటుకు ఇదొక విజువల్ I feast అండి. మీరు ఎవరైనా సరే ట్రైలర్ చూడకపోతే కనుక అర్జెంటుగా చూసేయండి.